అంబర్పేట్ ఓల్డ్ దుర్గానగర్ ఆషుర్ఖానా పంజా ఆషుర్ఖానాలో సంతాప దినాలు నలభై రోజులు ఈరోజు ముగియడంతో ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ నిర్వహించారు. మనతో పాటు ఇక్కడ ముతవలి వారు ఉన్నారు, మాట్లాడు.
अस्सलाम वालेकुम। आज मुहर्रम के चालीस दिन पंजा आशूर खाने में चहलुम के नाते हम करा गया और ताउन ताम हर किसी को अच्छे से अच्छा खाने का इंतज़ाम रखे और अक़ीदतमंद यहाँ पे हर कोई यहाँ पे मन्नतें मुरादें लेके आए और हर साल यहाँ पे हुदुम रहता और गंगा जमुना तहज़ीब यहाँ पे रहती और हर कोई कौम से कोई मतलब नहीं है हमारे को। हर कौम यहाँ पे हर किसी से प्यार और मोहब्बत से मिलके पाक पंजतनी के फातिहा की लाज रखते और फातिहा दिलाते। और यहाँ पे जब खाने का इंतज़ाम रहता पूरे बस्तियाँ वाले और बाहर से भी हमारे तेलंगाना से आउट ऑफ से भी यहाँ पे आके अक़ीदतमंद यहाँ पे आके खाना भी खाते और हर साल यहाँ पे गरीबों के लिए हर कोई ताउन भी करते यहाँ पे और वो ताउन भी हम जो कर रहे हैं उन लोगों को भी अल्लाह नेक बांटे और हमारे नौजवान बच्चे जितने यहाँ पे मेहनत कर रहे हैं अल्लाह उनसे भी उनकी भी खिदमत को हज़रत अली मुश्किल कुशा की ताकत अता फ़रमा। फिर साल हम रहे नहीं रहे फिर वो बच्चे करने की ताकत अता फ़रमा, यही दुआ मांग रहे हैं।
చెప్పండి.
ఆ, నమస్కారం, నా పేరు రౌఫుద్దీను. నేను ఇక్కడ గత నలభై సంవత్సరాల నుంచి ఉపాధ్యాయునిగా గోల్నాకలో పనిచేస్తున్నాను. తర్వాత ప్రత్యేకంగా చెప్పాలంటే ఈ ఇంచుమించు నేను అనుకుంటాను ఒక యాభై సంవత్సరాల నుంచి ఇసుఫ్ బాబా గారి కృషి ఆ యొక్క దేవదేవుని కృప వల్ల ఇక్కడ నడుస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఇది ఒక శక్తిమంతంగా ఉంటేనే ఇన్ని సంవత్సరాలు చేయగలరు. అయినా ఆయనలో ఉన్నటువంటి ఆ కృషి ఆ దేవుని యొక్క కృప అని చెప్పుకోవచ్చు. దాని బలం వల్ల ఈ పంజే ఆశుర్ఖాన్లో మేము చూస్తున్నాం ప్రతిసారి పీర్ల పండుగ చాలా ఘనంగా జరుగుతుంది. తర్వాత ఎవరైతే కులమతాలకు అతీతంగా ఏ కులం అనుకోకుండా ఏ మతం అనుకోకుండా ఇప్పుడు చూశారు అన్న వాళ్ళు మాట్లాడింది, తర్వాత ప్రతి ఒక్కరు కూడా మాట్లాడింది, ప్రతి ఒక్కరు మనసారా వచ్చి దీవెనలు తీసుకోవడం ఇది ఒక ఆనవాయితీగా మనం ప్రతీదిగా చెప్పుకోవచ్చు. ఇది ఒక మొత్తము తెలంగాణలో అలైబలై అనే కార్యక్రమం, అలావాదుంకే కార్యక్రమం ఇప్పటి నుంచి కాదు, గత గత వందల సంవత్సరాల నుండి జరుగుతున్నటువంటి ఈ ఆనవాయితీని ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఊరు ఊరున పల్లె పల్లెన పీర్ల పండుగ ఎట్లా జరుగుతుందో ఆ విధంగా మా అంబర్పేటలో ఇంచుమించుగా మొట్టమొదటి ఆశుర్ఖానాగా నిర్మించి ఇక్కడ ఈ విషయ మొత్తం చుట్టుపక్కల ఈ పీర్ల పండుగను ఘనంగా జరిపే అవకాశాన్ని బాబాగారు కల్పించారు. కులమతాలకు అతీతంగా బహుశా చాలా సంవత్సరాల నుంచి మహామహులు కూడా కిషన్ రెడ్డి గారు చెప్పుకోండి, కార్య వెంకటేశ్వర చెప్పుకోండి, ఆ రోజులో ఆ మేయర్ గారు చెప్పండి, ఎమ్మెల్యేలు చెప్ప ప్రతి ఒక్కరు కూడా దీన్ని దర్శించుకొని పవిత్రం పునీతమయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా గోల్నాకలో ఉన్నటువంటి నేను చాలామంది మిత్రులు కూడా మా దగ్గర ప్రజా తెలంగాణ వాళ్ళకి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాను. ఆయన ప్రతిదాన్ని పీర్ల పండుగ ప్రారంభమైన నుంచి ఆ పీర్ల పండుగ అయిన దాకా, తర్వాత నలభై రోజులు ఈరోజు ఏదైతే ఫాతిహా ఖానీ ఉందో దాన్ని కూడా ఆయన ప్రసారం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇది కూడా ఆయనకి ఇచ్చేటటువంటి దైవకృపనే అని చెప్పుకోవాలి. ఆ అలీ ఫాతిమా జహరా వాళ్ళ వారి యొక్క హసేన్ హుసేన్, తర్వాత బారా బారే ఇమాం వీరితో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఆ యొక్క శక్తి అనుకోవాలి ఆయనకు. ఆ విధంగా మా సద్దాం భాయ్ గారు కూడా పూర్తి స్థాయిలో ఆయన యొక్క ఈ విధంగా ఆయన కృషి ఉంది. తర్వాత ముఖ్యంగా నేను సతీష్ అన్న, ముదిరాజ్ అన్న గారు, తర్వాత డిఎన్ రావు గారు మన గోల్నాకలో, మరి లక్ష్మణ్ గారు, లక్ష్మణ్ భూపతి గారు, తర్వాత ఎవరైతే ఉన్నారో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా, ఆర్కే బాబన్న గారు, ఇంకా గరిగంటి రమేష్ అన్న గారు, మా పులిజగన్ కూడా అన్న వచ్చి ఉంటాడు. తర్వాత డిపి రెడ్డి గారు, ముఖ్యంగా నేను ప్రత్యేకంగా డిపి రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మా పంజే ఆషర్ఖాన్ వైపు నుంచి మా పక్క నుంచి ఆయన ఉన్నాడు. ఎప్పటికి కూడా కలకాలంగా ఆయన యొక్క దీవెనలు మా మా మీద ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఆ దేవుడు ఆయనకు కూడా శక్తిని ఇవ్వాలి. ఆయన కూడా పూర్తి సహకారంగా మొదటి రోజు ఆయన పీర్ల పండుగల వల్ల ఆయన పాల్గొనడము, ఇక్కడ ఫాతిహాఖాన్ నిలబడడం ఆయనకు ఆ ధర్మపత్నిగా చెప్పుకోవచ్చు. చాలా మా మా అన్న వాళ్ళు సాయిబాబా టెంపుల్ వాళ్ళకు కూడా చాలా ఇక్కడ ట్రస్టీ వాళ్ళు కూడా వచ్చి ఉన్నారు. సాయిబాబా టెంపుల్ మా పక్కకే ఉంది, అది అక్కడ వాళ్ళు వాళ్ళు రావడము, మా పిల్లలు రావడం, ఈయన మా బాబా గారు చెప్పినట్టు ఇక్కడ యువకులకు ఒక మంచి శక్తిని ఇవ్వాలి. దీన్ని కార్యక్రమాన్ని, ఇది దైవ కార్యక్రమం, దైవ ప్రసాద కార్యక్రమం కాబట్టి ప్రత్యేకంగా దీన్ని ఆ దేవ దేవుడే దీన్ని ముందు కొనసాగిస్తాడు. మనము దానికి చేయూతగా ఇవ్వడం ఒకటే నేను భాగ్యంగా భావిస్తున్నాను. తర్వాత ఎవరితో పని తీసుకోవాలనో వాళ్ళతో ఆ దేవుడు తీసుకుంటాడు కాబట్టి తప్పకుండా ఈ కార్యక్రమం కలకాలంగా నడుస్తూనే ఉంటుంది, ఇంకా ముందు కూడా నడుస్తుంది, నడిపిస్తాడు ఆ దేవుడు అని మనం ప్రార్థిద్దాం. తర్వాత ముఖ్యంగా నేను ప్రజా టీవీ వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాను. నేను ఎంత కృషి అంటే వాళ్ళది ఏ మూలకైనా ఏ వార్తనైనా ఈరోజు వేగంగా తెచ్చేది అంబర్పేట్ పూర్తిగా ప్రజా తెలంగాణ ముందు ఉంటుంది, అది మనకు తెలిసిన విషయమే. ఈ పీర్ల పండుగలో కూడా ఆయనకి ఎలాంటి మనసులో ఆ దైవ భారం, ఆ దైవం కల్పించినటువంటి శక్తి అనుకోవాలి. ఆ సద్దాంభాయ్ గారికి కూడా వారికి కూడా దేవుడు శక్తిని కల్పించాలి, వారికి కూడా ఆ మనసు కల్పించాలని కోరుకుంటూ మరి మా టీవీ అన్నగారికి కూడా, యాసీన్ భాయ్ అన్నగారు కూడా, ఈ సద్దాం భాయ్ యాసీన్ భాయ్ అన్నగారు కూడా వాళ్ళు మన ఈ కార్యక్రమాన్ని వాళ్ళు కవర్ చేస్తున్నారు.
యాసిన్ యాసిన్.
వాళ్ళకు కూడా దేవుడు పూర్తి సహాయ సహకారాలు అందించాలి, ఆరోగ్యం కల్పించాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చారు ప్రజా తెలంగాణ వాళ్ళు పిలవడం, మేమందరం రావడం. ఈరోజు నలభై రోజులు ఈ ఫాతిహా ఖానీ, తర్వాత ఈ భోజనం యొక్క అన్నదాత కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం జరిగింది బ్రహ్మాండంగా. రకరకాలుగా మీరు చూసుకుంటే మనం దగ్గర దగ్గర.